ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించడానికి రాజమండ్రి సిటీ janasena ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పెద్ద ఎత్తున ఓటర్లను జాయిన్ చేయడం జరిగింది. గతంలో ఆయన ఈరోజే ప్రచారం కూడా వార్డుల వారీగా వెళుతూ ప్రచారం చేస్తున్నారు. ఆ జన సైన్యంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సార్, ఎట్లా జరుగుతుంది క్యాంపెయినింగ్? ఎలా, ఎంత కమిట్మెంట్? గతంలో మీరు ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ఎట్లా కష్టపడ్డారో ఇప్పుడు అదేవిధంగా మీ టీము మీరు అందరూ కూడా కష్టపడుతున్నారు. ఎట్లా మీరు అందరూ చేస్తారు?
ఒకటే అండి, janasena పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ. మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆజ్ఞాపిస్తే మేము పాటిస్తాం. అదేవిధంగా గత సార్వత్రిక ఎన్నికల్లో ఎంత రాజమండ్రి సిటీలో ఎంత సుమారు 72,000 మెజార్టీ వచ్చిందంటే దానికి కారణం janasena పార్టీ, అది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మేము ఏ విధంగా మొత్తం ఒక స్టాళ్ళు ప్రతి సెంటర్లకి కూడా రాజమండ్రిలో ముఖ్య కూడల్లో ప్రతి స్టాళ్ళు పెట్టి ఏ విధంగా సుమారు 7,000 8,000 మందిని పట్టభద్రుల్ని నమోదు కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఏదంటే శ్రీ వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు, మన ఎమ్మెల్యే గారు, bjp నాయకులు, జిల్లా ప్రెసిడెంట్ నాగేంద్ర గారు, మొత్తం అందరూ మూడు కూటమిలు కూడా కలిసి ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళడం, వెళ్ళి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఆయనకి మొదటి ప్రాధాన్యత ఓటుగా ఆయన పేరు ఎదురుగుంటా ఒకటి అని ఓటు నమోదు చేసి మీరు అందరూ వేయాలని క్లియర్గా ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఒకటి కమిట్మెంట్ గల పార్టీ ఏదైనా ఉందంటే janasena పార్టీ. అదేవిధంగా ముందుకు సాగిపోతున్నాం. ఈరోజు మా జన సైనికులు ప్రోత్సాహంతో ఏ విధంగా చేస్తున్నాం అన్నది మీరు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు.
అంటే గత ఎన్నికల్లో మీరే అభ్యర్థి అయినంత ఇదిగా కూటమి అభ్యర్థిగా ప్రచారం చేశారు. సుమారు తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి 70 ప్లస్ మెజార్టీ, 70,000 మెజార్టీ పై జీలకు వచ్చిందంటే ప్రధాన భూమిక janasena వహించింది. ఇప్పుడు అదేవిధంగా కమిట్మెంట్, రేపొద్దున్న ఎలక్షన్ ఎలా ఉండబోతుంది? ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఈ నెల రోజులు ఇంకా ఎలాంటి కమిట్మెంట్తో మీరు ముందుకెళ్తారు?
ప్రతి ఓటర్ని సుమారు రాజమండ్రి సిటీలో 15,000 నుంచి 18,000 వరకు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వార్డుల వారీగా విడదీసుకుని సుమారు వార్డుకి 500, ఒక్కొక్క వార్డులో 800, 900 ఉన్నాయి. ప్రతి ఒక్క ఓటర్ని కూడా కలుసుకొని janasena పార్టీ ప్రత్యేకంగా మేము ప్రత్యేకంగా అంటే కూటమితోటి కాకుండా ప్రత్యేకంగా janasena పార్టీ మేము అందరం కూడా కలిసి ప్రత్యేకంగా ఓటర్లందరినీ కలుసుకుని ప్రతి సుమారు ఎలక్షన్ ఫిబ్రవరి 27వ తారీఖు ఎలక్షన్ల వరకు మేము ఒక్కొక్క ఓటర్ని కనీసం 7-8 సార్లు అయినా సరే కలిసి మా యొక్క ప్రభుత్వం, ఎందుకంటే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గురించి మంచి ప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నారంటే మొట్టమొదటి కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రాష్ట్రాన్ని ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఏ విధంగా పాలిస్తున్నారో అందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు సుమారుగా 3200 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అంతేకాకుండా 75 సంవత్సరాలు వచ్చి అది మన స్వతంత్రం వచ్చి ఇప్పటికీ రోడ్లు లేని రోజులు ఆ రోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు దగ్గర ఉండి వెళ్ళి ఆ యొక్క ఆ మన్యం ప్రాంతంలో ఏవో రోడ్డు వేయించడం కూడా మీరు చూసున్నారు. ఎందువల్లంటే ఏదైనా మేము గతంలో కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా రాష్ట్ర ప్రజలకు ఏదైనా సమస్య ఉందంటే మేము అధికారంలో లేకపోయినా సరే మా దగ్గరికి వచ్చి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతాయుతంగా నిన్న కూడా శ్రీ నాగబాబు గారు నిన్న ఏది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఏ విధంగా చెప్పడం కూడా జరిగింది అంత చూస్తున్నాం. ప్రతి అవినీతిని చేసిన వాళ్ళని వదలం, అదేవిధంగా మేము అభివృద్ధిని వదలం. ఇదే మా నినాదం.
యువత ఎక్కువ మంది ఈ ఓటర్లుగా ఉన్నారు. యువత అంతా కూడా janasena వెంట నడుస్తున్నారు. ఎట్లా ఉంది రెస్పాన్స్? మీరు ప్రజలు తిరుగుతున్నారు వాళ్ళ నుంచి.
యువత అంటే janasena పార్టీ. శ్రీ పవన్ కళ్యాణ్ గారి పట్ల వాళ్ళకి ఏ విధంగా నమ్మకం ఉన్నదో ఈరోజు చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా యువకులు అన్నది ఉందంటే ఏ విధంగా వ్యక్తిగతంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా నమ్మకం ఉంది వాళ్ళకి. ఏంటంటే ఆయన వస్తాడు, మా కష్టాలు తీరుస్తాడు. ఈరోజు ఏ పార్టీలోనో చూసుకోండి, మొత్తం యువత 100%లో ఉంటే 90% janasena పార్టీ తరపున ఉన్నారు. అందువల్ల ఆయన పిలిపే సిరాజ్ వహిస్తారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదంటే అది చేయడానికి యువత రెడీగా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో.
లాస్ట్ మనం ఇక్కడ ప్రతి వార్డులో కూడా ఆదిరెడ్డి వాసు గారు, అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో మేము ప్రతి చోట కూడా టెంట్లు వేసి ఓటర్ నమోదు అంటూ చేసాం మేము.
అందరూ ఒక వాడు
అది చాలా బాగా రెస్పాండ్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంతట వాళ్ళు వచ్చి ఓటు నమోదు చేయించుకున్నారు. సో ఈసారి నేను ఫస్ట్ టైం <laughs> లేదు, అది ఈ జనసేనలో ఉంటూ ఈ సర్వీస్ అన్నది మాకు
ఇంటికి 100 150 అప్లికేషన్లు తీసుకొని నైట్ వర్క్ చేసేది పాపం. అది కమిట్మెంట్.
ఎక్కడెక్కడ క్యాంపులు పెట్టారు మీరు?
చాలా, అవునండి, చాలా మాకు ఆనందంగా ఉంది ఇలా చేయడం అన్నది.
ఎక్కడ పెడితే క్యాంపులు?
ఇది మా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను ఈ ఫస్ట్ టైం ఓటు వేస్తున్నాను. So I'm happy. So ఇంకా మేము ఇలాగే కష్టపడి ఎమ్మెల్సీగా మన పేరాబత్తుల రాజశేఖరం గారిని గెలిపించుకుంటాము.
మీరు చెప్పండి, ఎట్లా కష్టపడ్డారు? ఓట్లు జాయిన్ చేయడానికి చాలా కష్టపడ్డారు, ఇప్పుడు వేయించడానికి ఎలా కష్టపడుతున్నారు?
ఆయన కూడా ఒకసారి
ఏదైతే మేము రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ గారు అనుశ్రీ సత్యనారాయణ గారు ఆయన యొక్క ఆదేశాల అనుసారంగా మేము ప్రతి కూడల్లో కూడా క్యాంపులు కింద పెట్టి ఓటు నమోదులు చేయించడం జరిగిందండి. అలాగే తీసుకొచ్చినటువంటి ఫైల్స్ అన్నీ కూడా సాయంత్రం మాటలు ఒక చోట తీసుకొని ఆ వర్క్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ రోజున మరి మా పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి నుండి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మేము ఒక బాధ్యతగా తీసుకొని రాజమండ్రి నుండి, అది సిటీ నుండి అత్యధికంగా ఓట్లు నమోదయ్యే విధంగా, అదేవిధంగా ఆయనకు కూడా మెజార్టీ వచ్చే విధంగా మేమందరం కూడా ప్రతి ఓటర్ దగ్గరకు కూడా మా అనుశ్రీ సత్యనారాయణ గారు చెప్పినట్టు ఒకటికి 10 సార్లు అవసరమైతే వెళ్ళడం, దగ్గరుండి ఓట్లు వేయించడం కూడా మేమందరం బాధ్యతగా తీసుకుని నిర్వహిస్తామని చెప్పి మరి మేము చెప్పుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఎలాంటి కష్టపడుతున్నారు అనుశ్రీ గారి టీం అంతా కూడా ఎలా శ్రమ పడుతుంది?
అన్నయ్య గారు ఆ రోజున పిలుపునిచ్చారండి. ప్రతి కూడల్లో కూడా సభ్యత్వ నమోదు చేయించాలన్నారు. అలాగే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రతి ఒక్క వాలంటీర్ పనిచేస్తున్నాం అందరూ కూడా. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా అన్నయ్య గారి దగ్గరుండి అంతా కోఆర్డినేట్ చేసేవారు. రేపు ఫిబ్రవరి 20న జరగబోయే ఈ ఎలక్షన్లో హైదరాబాద్లో ఉన్న, వైజాగ్లో ఉన్న, ఎక్కడున్నా సరే అన్నయ్య గారు సొంత ఖర్చులతో వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడ ఓటు వేయించి పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటుని వేయించి తద్వారా ఆయన యొక్క విజయాన్ని పవన్ కళ్యాణ్ గారి విజయంగా భావిస్తారు. అన్నయ్య గారు ఎప్పుడు కూడా జనసేనలో ఉన్నటువంటి ఏ అభ్యర్థి పోటీ చేసినా సరే ఆయన అభ్యర్థిగా ఫీల్ అవుతారు. ఈ మన 2024లో కూడా అన్నయ్య గారు పోటీ చేయకపోయినా వాసు గారిని గెలిపించారంటే అది ఒక ఆయన గొప్పతనం అండి.
ఆ కమిట్మెంట్ కనపడుతూ ఉంటుంది అయింది. మీరు చెప్పండి, ఎలాంటి కష్టపడుతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పేరాబత్తుల రాజశేఖర్ గారు తెలుగుదేశం అభ్యర్థి కాదు, మా అభ్యర్థి, మా ఉమ్మడి అభ్యర్థి. అదే దృష్టిలో అనుశ్రీ గారు మాకు చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆయన మాకు పరిచయం చేశారు రాజశేఖర్ గారిని. ఆయన పరిచయం మాకు, ఆయనతో ఉన్న బాండింగ్ నచ్చి రాజమండ్రిలో ప్రధాన కూడలిలో శిబిరాలు ఏర్పాటు చేసి మేము గ్రాడ్యుయేషన్ని చేయించుకున్నాం, వాళ్ళతో సభ్యత్వం చేయించుకున్నాం. కేవలం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే అభ్యర్థి గెలుపు ఖాయమండి. ఎందుకంటే first of all government number 1 government ఉమ్మడి కూటమి అభ్యర్థి ఆయన ఎగ్గడం గ్యారంటీ. ప్రజెంట్ 5 సంవత్సరాల క్రితం 5 సంవత్సరాల్లో నిరుద్యోగం భయంకరంగా పెరిగిపోయింది. గ్రాడ్యుయేషన్ అనేవాడికి ఉద్యోగం లేదు. ఈ చంద్రబాబు గారు నిన్నగాక మొన్న ప్రకటన చేశారు, శాసన మండలి సభ్యులు ఎన్నిక అయిపోగానే డిఎస్సి, మెగా డిఎస్సి పెడుతున్నానండి. దానికోసం యువత ఎదురు చూస్తుంది. గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ చేయాల్సిన మొట్టమొదటి పని గ్రాడ్యుయేషన్కి ఉద్యోగం కల్పించడం. దానికైతే ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేము janasena తరఫున మా అనుశ్రీ సత్యనారాయణ గారు టీం మొత్తం కూడా దీనికోసం కష్టపడతాం. రాజశేఖర్ గారి గెలుపుకి అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి కృషి చేస్తాం. Thank you so much.
Sir మీరు చెప్పండి, ఎట్లా కష్టపడుతున్నారు?
ఓకే అండి.
మా సిటీ ఇన్ఛార్జ్ వర్యులు అనుశ్రీ సత్యనారాయణ గారు పిలుపు మేరకు ఎలాగైతే 7,000 8,000 ఓట్లు ఎమ్మెల్సీ ఓట్లు నమోదు చేయించామో అదే 7,000 8,000 ఓట్లు కూడా ప్రతి ఒక్క ఓటు నిర్వీర్యం అవ్వకుండా సక్సెస్ఫుల్ జరిగేలాగా ఆయన్ని పేరాబత్తుల రాజశేఖర్ గారి ముఖంలో మా అనుశ్రీ సత్యనారాయణ గారిని చూసుకొని ఆయన గెలుపుకి మేము మరి ముఖ్యంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నామండి.
పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపే ప్రభంజనం అనే రీతిలో అనుశ్రీ సత్యనారాయణ గారు janasena టీం అంతా కూడా కష్టపడుతూ ఇక్కడ శ్రమిస్తున్నారు. వీరందరూ కూడా పగలు రాత్రి ఇదే పనిలో ఉన్నారు. గతంలో ఓట్లు జాయిన్ చేయడం విషయంలో చాలా కమిట్మెంట్గా పనిచేశారు. 2024 ఎన్నికల్లో అసెంబ్లీ పార్లమెంట్ జరిగిన ఎన్నికల్లో ఈ టీం అందరూ కూడా 74,000 ఆదిరెడ్డి శ్రీనివాస్కి మెజార్టీ రావడంలో చాలా కీలక భూమిక వహించారు. ఇళ్ళకు కూడా వెళ్లకుండా ప్రచారంలోనే 24 గంటలు నిమగ్నమై పనిచేసిన పరిస్థితి కనిపిస్తుంది. janasena అంటేనే ఒక కమిట్మెంట్, అనుశ్రీ అంటేనే ఒక కమిట్మెంట్ అనే రీతిలో వీళ్ళందరూ పనిచేశారు. ఆ విధమైన పనితనాన్నే ఇప్పుడు పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి ఈ టీం అంతా రంగంలోకి దిగింది. చూడాలి మరి ఏం జరుగుతుంది. ఇది East news కోసం రామనారాయణ.